అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
ఈరోజు ఉదయం ఏడున్నర అని ఎనిమిది గంటల మధ్యలో ఎన్నకల్ల గ్రామానికి చెందినటువంటి ఒట్టె సుబ్బరాయుడిని జీప్లో వచ్చి ఈ యొక్క మంత్రి బిసి జనార్దన్ రెడ్డి అనుచరులు కిడ్నాప్ చేయడం జరిగింది. ఎస్పీ గారికి చెప్పినాము, డిఎస్పీ గారికి చెప్పినాము, సిఐ గారికి చెప్పినాము. ఇంతవరకు ఇప్పుడు పది నిమిషాల్లో వదిలిపెడతాము, పది నిమిషాల్లో తీసుకొస్తామని చెప్పి చెప్తున్నారు తప్ప ఇంతవరకు తీసుకున్నారు. ఇప్పుడు రెండవసారి ఇప్పుడు మౌల్యాచార్య అని చెప్పి సోషల్ మీడియా కన్వీనర్, నియోజకవర్గం సోషల్ మీడియా కన్వీనర్ సంబంధించి ఈ అబ్బాయి మీద ఈ నంద్యాల రూట్లో ఆయన స్నేహితులతో మాట్లాడుతుండగా వచ్చి దాడి చేసి అతన్ని కూడా కిడ్నాప్ చేసి తీసుకొని పోయి ఇష్టం వచ్చినట్లు ఏళ్ళు ఇరిగిపోయినాయి, తల పగిలిపోయింది, కాళ్ళ మీద వీపు పైన ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు కర్రలతోటి విపరీతంగా దాడి చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. అంటే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరు కూడా పార్టీలో ఉండకూడదు, ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీ వెంట తిరగకూడదు అని చెప్పి ఒక రెడ్ బుక్ రాజ్యాంగం ఈరోజు అమలు చేస్తూ ఉన్నారు. మరి మరి దీనికి అంతటికి కూడా పోలీసుల యొక్క నిర్లక్ష్యం అనేది బాగా కనపడతా ఉంది. ఎందుకంటే ఈరోజు పోలీసులు సకాలంలో చర్యలు తీసుకోకపోవడంతోనే ఈ విధంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఏ తప్పు చేయని వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద పోలీసులు మరి తప్పుడు కేసులు పెట్టి లేని కేసులు మనాయించి మరి ఏమి ఏమి తప్పు చేయకపోయినా కూడా సారాయి కేసులు పెట్టడము, వాళ్ళని కొట్టడము, బజార్లో తీసుకుపోయి కొట్టడం జరుగుతూ ఉన్నాయి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇప్పటికైనా కూడా మీరు పోలీస్ అధికారులు మరి దీని మీద చర్యలు తీసుకోకపోతే ఇది ఈ ప్రాంతం అంతా కూడా ఫ్యాక్షన్ సంబంధించిన ప్రాంతం. ఇది మళ్ళీ ఇది పోలీసుల నిర్లక్ష్యం వల్లనే మళ్ళీ ఫ్యాక్షన్ మళ్ళీ మొదలయ్యే పరిస్థితి వస్తూ ఉంది. దయచేసి పోలీసులు దీని మీద చర్య తీసుకోవాలి. మరి అదేవిధంగా ఈరోజు ఆ యొక్క ఎనకళ్లకు సంబంధించిన సుబ్బరాయుడు కిడ్నాప్ అయితేనేమి, ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క మౌలి ఆచారి కిడ్నాప్ సంఘటన అయితేనేమి, చాలా వరకు ఆయన మీరే చూశారు ఇప్పటి వరకు ఏ విధంగా మరి అబ్బాయి ఎవరి జోలికి పోయేవాడు కాదు. ఏదనంటే సోషల్ మీడియాలో కొద్దిగా యాక్టివ్గా ఉంటారు తప్ప ఎక్కడ ఏదో రాజకీయ ఆయన ప్రింటింగ్ ప్రెస్ ఉంది, అంతకుమించి ఆయన ఎప్పుడు కూడా ఏదన్నా కూడా గొడవల జోలికి కానీ ఎవరినన్నా ఇబ్బంది పెట్టడం కానీ అటువంటి చేసే వ్యక్తి కాదు. కేవలం మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీకి మా యొక్క కాటసాని.